స్వామి స్వామి కొద్దిగా వెనక్కి రావా స్వామి.
ఈ పక్క ఈ పక్క ఈ పక్క.
కెమెరామెన్ గారు కొంచెం సైడ్ ఇస్తే మేము కూడా తీస్తామండి.
శ్రీనివాస శ్రీనివాస కొద్దిగా వెనకరా.
ఆశీర్వాదం సార్.
వెయిట్.
ఉత్పత్తి భవాయువ అంగీరసాని అరవై సంవత్సరంలో ఈ సంవత్సరము శుభకృత్ వర్షము, మంచిది జరగాల్సిన మంచి విషయాలు. దేశంలో అందరికీ ఆరోగ్యము, అందరికీ ధర్మంలో ఆసక్తి, అందరికీ కూడా కడుపు మనస్సు రెండు కూడా మంచిగా ఉండి, అంటే భుక్తి ముక్తి రెండు మంచిగా కలిగి, ధర్మస్య ప్రభురచ్యుత, ధర్మానికి అంటే విలువలకి, నైతిక విలువలకి భగవంతుడు మనకు అనుగ్రహించాలి. అలా శ్రీనివాస సతాం గతి, ఆ శ్రీనివాస వెంకటేశ్వర స్వామి సతాం గతి అంటే ధర్మార్థ కామ మోక్ష హేతుభూత, ధర్మం కానీ అర్థం కానీ మంచి కోరికలు కానీ మంచి జ్ఞానం కానీ అన్నీ కూడా భగవంతుడి అనుగ్రహంతో, ఆశీస్సులతో, కృపా కటాక్షంతో మన భారత ప్రజలందరికీ ఇంకా లోకానికి కూడా అన్ని మంచిది జరగాలని, శాంతి, సురక్ష, సుభిక్ష అన్ని మంచిగా జరగాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేసుకున్నాము.
స్వామి.